నమస్కారం, HN9TV ప్రేక్షకులందరికీ స్వాగతం. నెల్లూరు దర్గామిట్టలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మాఘ పౌర్ణమి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తున్నారు. ఈ వ్రతాన్ని మనం కూడా వీక్షిద్దాం రండి. రఘుస్వామి నమస్తే. ముందుగా మీకు కూడా మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు. మాఘ పౌర్ణమి విశిష్టత గురించి మా ప్రేక్షకులకు తెలియజేస్తారు.
శ్రీమాత్రే నమః. అన్ని పౌర్ణమి కల్లా మాఘ పౌర్ణమి విష్ణుమూర్తికి అందరూ సకల దేవతలు ముక్కోటి దేవతలు అందరికి కూడా ఎంతో విశిష్టమైన రోజు ఈరోజు. ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు ఏ పూజా కార్యక్రమం చేసుకున్నా మనం ఎంత చేసుకుంటామో అంతకి పదింతల బలం వస్తుందని శాస్త్రం చెప్తోంది. అందుకోసంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈరోజు మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని ప్రాతకాలంలోనే అమ్మవారికి విశేషమైన షోడశోపచార పూజా కార్యక్రమాలన్నీ కూడా పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము, ఒకటవ కాల పూజ అన్నీ కూడా చేసి అమ్మవారికి నూతన వస్త్రధారణ, అలంకారము, అమ్మవారికి జరగాల్సిన నిత్య నైమిత్తికాది మహానైవేద్య కార్యక్రమాలన్నీ జరిపి ఆ తర్వాత అమ్మవారికి చండీ హోమం జరిపాము. ఆ తర్వాత అమ్మవారికి ఈరోజు విశేషమైన పౌర్ణమి సందర్భముగా లలిత రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తే చక్కగా బాగుంటుందని. ఎందుకంటే అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారంటే లలితా సహస్రనామంలోనే చెప్పబడి ఉంది. వైష్ణవి విష్ణురూపిణి త్రిమూర్త్యాత్మికాంబ నారాయణి నాదరూప నామరూప వివర్జిత అని. అందుకని ఎంతో విష్ణుమూర్తి కూడా జగన్మాతను అందరినీ కొలుస్తారు కాబట్టి ఈరోజు అమ్మవారి సన్నిధానంలో స్వామివారి వ్రతం కూడా చేస్తే ఉత్తమంగా ఉంటుందని భక్తుల కోరిక మేరకు కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విశేషంగా అక్కడ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజల యొక్క విశేష భక్తులందరూ కూడా విశేషంగా హాజరయ్యి అందరూ కూడా చాలామంది యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. ప్రత్యేకించి ఈరోజు జరిగే ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి అన్నవరం నుంచి ప్రతిమలు, అన్నవరం నుంచి ప్రసాదాలు కూడా తెప్పించి వారందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా వ్రతమైన తర్వాత భోజన ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ చాలా చక్కగా వినియోగించుకుంటున్నారు. వారికి వారి కుటుంబానికి రాజరాజేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో పాటు రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉండి వారి కోరికలన్నీ చక్కగా నెరవేరి వారందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటలకి రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన ఊంజల సేవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఊంజల సేవ కార్యక్రమంలో అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణము, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన సౌందర్య లహరి పారాయణము, ఇంకా వినోదభరితమైన వీణా వాయిద్య కచేరి, నాదస్వర కచేరి, వేదస్వస్తి ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాను.
అయితే ఈ మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఎలాంటి నామం ఉచ్చరించాలి? అదేవిధంగా ఏమైనా ఉపవాసాలు ఉండొచ్చా? ఉంటే మంచిదా?
పౌర్ణమి ఉపవాసం మామూలుగా చక్కగా ఉండేవాళ్ళు ఉంటారు. ఈరోజు విశేషంగా మాఘ పౌర్ణమి రోజు ఈరోజు ఉదయం నుంచే ఉండి రాత్రికి చంద్రోదయం చూసిన తర్వాత అల్పాహారం కానీ భోజనం కానీ తీసుకుంటే ఎంతో ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క ఉపవాసం ఉన్న సమయంలో దైవ దర్శనం చేసుకోవడం కానీ, విష్ణుమూర్తి సంబంధమైన నారాయణ మంత్రాన్ని జపించడం కానీ, అమ్మవారి సంబంధించిన ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః ఎన్నిసార్లు ఎన్ని లక్షల సార్లు జపిస్తే 10 లక్షలంతల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం, ఈరోజు అమ్మవారు చంద్రకళలతో విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క చంద్రుడి దర్శనం చేసుకొని భగవద్ దర్శనం తర్వాత ఈ యొక్క ఉపవాసాన్ని చెల్లించుకుంటే ఉత్తమమైన ఫలితాలు.
ఈ సత్యనారాయణ వ్రతంలో ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు?
సత్యనారాయణ వ్రతంలో ఈరోజు సుమారు ఒక 150 కుటుంబాల వరకు పాల్గొన్నారు.
ఇవి మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సామూహిక సత్యనారాయణ వ్రతాన్ని 150 దంపతులచే ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉన్నా కానీ లేకపోతే పంచాక్షరి మంత్రాన్ని జపించినా కానీ పుణ్య ఫలితం ఉంటుందని రఘుస్వామి వివరించారు. ఇవి నెల్లూరు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మాఘ పౌర్ణమి విశేషాలు. చూసారు కదండి. మళ్ళీ మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN9 TV.